సార్, మనం రెగ్యులర్ గా వినేది ఏంటంటే భర్తల వేధింపు తాళలేక భార్యల ఆత్మహత్య అనేది, లేదా భర్త హత్య చేస్తాడు భార్యని అనేది. కానీ ఈ మధ్య గత కొంతకాలంగా వింటుంది ఏంటంటే భార్యల వేధింపు తట్టుకోలేక భర్తల ఆత్మహత్య అనేది వింటున్నాం సార్. రీసెంట్ గా మూడు పెద్ద కేసులు జరిగాయి. అందులో ఒకటి ఢిల్లీలో ఒక న్యాయవాది సార్, న్యాయవాది తను గన్తో కాల్చుకుని చనిపోయాడు భార్య వేధింపు తట్టుకోలేక. దీని మీద సుప్రీం కోర్టు కూడా ఒక కామెంట్ చేసింది సార్. అసలు సుప్రీం కోర్టు ఏం కామెంట్ చేసింది, ఈ విషయంగా మీరు ఎలా మాట్లాడారు?
నిన్న ఢిల్లీలో ముఖర్జీ నగర్ అని ఉంటుంది. ఆ ముఖర్జీ నగర్లో ఒక అడ్వకేట్, ఆయన పేరు సమీర్ మెహందిర్తా, ఆయన నలభై ఐదేళ్ళు. ఆయనకి భార్యకి మధ్య గొడవలు ఉన్నాయి. భార్యతో విడాకులు తీసుకోవాలని ఆయన అనుకుంటున్నారు వాళ్ళిద్దరు. అయితే ఆయన మీద four ninety eight A section I P C కింద కేసు ఉంది. ఆయన భార్యతో మాట్లాడుతున్నాడు, చాటింగ్ చేస్తున్నాడు. ఈ విషయంలోనే సడన్గా ఆయన గన్ను తీసుకొని కాల్చుకొని చనిపోయారు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం. ఎందుకంటే ఢిల్లీలో ఆయన అడ్వకేటు, తీస్ హజారీ కోర్టులో ఆయన ప్రాక్టీస్ చేస్తున్నాడు. సో దాంతో ఒకసారిగా సంచలనం అయింది దేశవ్యాప్తంగా. అయితే ఇది ఫస్ట్ కేసు కాదు, ఈ ఒక నెల తేడాలో ఇది మూడో అతిపెద్ద కేసు. ఇలాగా సేమ్ భార్యలు వేధింపులు తట్టుకోలేకుండా భర్తల ఆత్మహత్యలు.
ఓకే.
ఫస్ట్ ఈ మధ్యకాలంలో జరిగింది వచ్చి బెంగళూరులో అతుల్ సుభాష్ అనే ఒక వ్యక్తి హైటెక్ మన టెక్నాలజీ కంపెనీలో జాబ్ చేస్తాడు. ఆయన టెక్ గై. తను తన భార్య వేధిస్తుందని చెప్పి ఆయన దాదాపు ఇరవై నాలుగు పేజీల లేఖను సుప్రీంకోర్టుకి రాశాడు. అట్లాగే తొంభై నిమిషాల వీడియోలో తన ఆవేదన అంతా చాలా డీటెయిల్గా ఆయన రికార్డ్ చేసి, ఈ ఫోర్ నైంటీ ఎయిట్ చట్టం ఎంత ఘోరంగా ఉంది, నా మీద తొమ్మిది కేసులు పెట్టించింది నా భార్య, అది కూడా ఉత్తరప్రదేశ్లో పెట్టించింది. ఉత్తరప్రదేశ్కి నేను ప్రతిసారి వెళ్ళాలి, పోలీసులు వేధించారు నన్ను, మా ఫ్యామిలీని అరెస్ట్ చేశారు, మా అమ్మ నాన్నని అరెస్ట్ చేశారు, మా బ్రదర్ని అరెస్ట్ చేశారు. చివరికి ఆమెకి వాళ్ళ నాన్న మామూలుగా చనిపోతే కూడా, ఆరోగ్య సమస్యలు చనిపోతే కూడా నా మీద హత్య కేసు పెట్టింది. దాని మీద వాళ్ళ నాన్నని నేను చంపినాను మర్డర్ కేసు పెట్టింది. నా దగ్గర ఈ కేసులు ప్రతి కేసు పెట్టడం కోటి రూపాయలు డిమాండ్ చేయడం, కోటి రూపాయలు ఇస్తే ఆ కేసు తీసేస్తాను, ఇలాగా నేను ఇప్పటి వరకు రెండు కోట్లు ఇచ్చాను, మళ్ళీ చేస్తూనే ఉంది ఇలాగా అని నేను తట్టుకోలేకపోతున్నాను సార్, ఈ ఫోర్ నైంటీ ఎయిట్ని మీరు మార్చండి, ఈ ఇది ఎంతోమంది భర్తలు ఇలాగా ఆవేదనకు గురవుతున్నారని అతను చాలా బాధతో ఇరవై నాలుగు పేజీలు డీటెయిల్గా లేఖ రాశాడు. తొంభై నిమిషాల సేపు అతను రికార్డ్ చేసి సుప్రీంకోర్టుకు పంపించాడు. దీని మీద సుప్రీంకోర్టు కూడా justice V Nagarathna, justice N Koteshwar Singh వీళ్ళిద్దరి బెంచ్ కూడా దీని మీద కామెంట్ చేసింది.
అట్లాగే అదే సందర్భంగా Dara Lakshminarayana versus state of Telangana ఒక కేసు కూడా సందర్భంగా కూడా సుప్రీంకోర్టు కామెంట్స్ ఏం చేసిందంటే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది దుర్వినియోగం అవుతుంది. ఫోర్ నైంటీ ఎయిట్ ఏ అనేది నైన్టీన్ ఎయిటీ త్రీలో ప్రవేశపెట్టారు. ఈ భార్యల మీద దౌర్జన్యాలు చేస్తున్నారు, వైలెన్స్ జరుగుతుంది, తర్వాత వరకట్న వేధింపులు పెద్ద ఎత్తున భర్త కావచ్చు అత్తగారి వైపు నుంచి కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
సో భార్యలని స్త్రీలని ప్రొటెక్ట్ చేయడం కోసం ఫోర్ నైంటీ ఎయిట్ అనే చట్టాన్ని తీసుకొచ్చారు ఐపీసీలో.
హ్మ్.
ఇదేంటంటే వరకట్న వేధింపులకి వ్యతిరేకంగా ఉండే చట్టం. ఈ చట్టం ఏంటంటే ఇట్లాంటి ప్రత్యేక చట్టాల్లో మామూలుగా చట్టాల్లో ఉండే వెసులుబాటు ముద్దాయిలకు ఉండవు.
Okay sir.
అంటే ఈ కేసు పెట్టగానే అరెస్టులు చేసేయడం, బెయిల్ రాకపోవడం ఇలాంటివి ఉంటాయన్నమాట.
హుహు. హ్మ్.
దీనికి సంబంధించి రెండు వేల పదిహేడుకు ముందు వరకు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే సంక్షేమ కమిటీలను పెట్టాలి, సంక్షేమ కమిటీల ఆధ్వర్యంలో ఈ కేసులు పర్యవేక్షణ జరగాలి, అట్లాగే కేసు ఏ మహిళ పెట్టినా ఇమీడియట్గా అరెస్ట్ చేయాలి, ఇలాంటి రూల్స్ ఉండేది.
ఓకే. హ్మ్.
అయితే టూ థౌజండ్ సెవెంటీన్లో అదే సుప్రీంకోర్టు మళ్ళీ మార్చింది. మార్చి సంక్షేమ కమిటీలను రద్దు చేసి పోలీసులు ఎంక్వైరీ చేయాలి, అట్లాగే ఇమీడియట్గా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, ఇవన్నీ కూడా చెప్పింది.
హ్మ్.
కానీ పోలీసులు అవేవి పాటించకుండా ఏం చేస్తున్నారు, ఎవరైనా ఒక స్త్రీ కేసు పెట్టగానే తన భర్త అరెస్ట్ చేస్తున్నాడని కేసు పెట్టగానే ఇమ్మీడియట్గా భర్తను, వాళ్ళ వృద్ధులైన తల్లిదండ్రులని, వాళ్ళ బ్రదర్స్ లేకపోతే సిస్టర్స్ ఉంటే ఫ్యామిలీ ఫ్యామిలీని తీసుకెళ్ళి జైల్లో పెట్టేస్తున్నారు.
హ్మ్.
వాళ్ళ జీవితంలో ఎప్పుడూ జైలుకి వెళ్తామని కల్లో కూడా అనుకోని వాళ్ళు, వాళ్ళ తప్పు ఉండొచ్చు, లేదా భార్యాభర్తల మధ్య ఇద్దరి వైపు ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మామూలు గొడవలకు కూడా జరుగుతాయి.
అవును సార్.
రెండోది ఏంటంటే ఈ మధ్యకాలంలో డబ్బుల కోసం భార్యలు, నేను నా అడ్వకేట్స్ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా కథలు చెప్తుంటారు నాకు, విడాకుల అడ్వకేట్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక్కోసారి వాళ్ళు చెప్పే కథలు చూస్తే మామూలుగా ఉండవు.
హ్మ్.
అంటే విమెన్ కూడా ఏం చేస్తున్నారంటే ఇవాళ కన్జ్యూమరిజం పెరిగి ఉమెన్ ఎక్కువ కన్జ్యూమర్స్ ఎవరంటే ప్రధానంగా ఉమెనే. మనకి ఏ షాప్లో మీరు లెక్కలు తీస్తే ఉమెనే ఉంటారు, ఒకవేళ మగవాళ్ళు కూడా ఉమెన్ కోసం వచ్చి ఉంటారు.
అవును సార్. హ్మ్.
సో వీళ్ళు పొటెన్షియల్ కన్జ్యూమర్స్ ఎవరంటే ఉమెన్.
అవును సార్.
మామూలుగా ఒక సోషియాలజిస్ట్ బౌమన్ అంటాడు అనమాట, ఒకప్పుడు ఏముందంటే I think therefore I am అని డెకార్ట్ అనే ఫిలాసఫర్ కొటేషన్ ఉంది.
హ్మ్.
అంటే నేను ఆలోచిస్తున్నాను కాబట్టి నేను బతుకున్నాను.
హ్మ్.
ఇవాళ ఏంటంటే I shop therefore I am, నేను షాపింగ్ చేస్తేనే బతుకున్నట్టు, షాపింగ్ చేయకపోతే నేను చచ్చిపోయినట్టు లెక్క.
<chuckles> హ్మ్.
అంటే షాపింగ్ చేస్తే లైవ్లీ ఉన్నట్టు, ఈ ప్రపంచంతో కనెక్ట్ అయినట్టు. అలాగా ఈ మధ్యకాలంలో కూడా తెలిసే ఉంటుంది, ఉమెన్ ఏంటంటే ఒకసారి శారీ కడితే రెండోసారి కట్టరు, ఎందుకంటే అది చూసేశారంట.
<chuckles> అవును సార్. అవును సార్. హ్మ్. హ్మ్.
మొన్న ఎవరో అడిగితే అప్పుడు మొన్నే కొన్నారు కదంటే ఆల్రెడీ ఫోటో పెట్టాము, అది అందరూ చూసేశారు కదా, ఇంక నేను దాన్ని కట్టను, ఫాలో అవుతున్నారు.
అవును సార్. ఇప్పుడు అందరూ ఫాలో అవుతున్నారు సార్ ఆ ట్రెండ్ అది.
అంటే ఇదంతా కూడా కన్జ్యూమర్ ఇజం.
<chuckles>
దీనివల్ల ఏమైందంటే ఈ వీళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి రావాలి స్త్రీలకి?
హ్మ్.
వాళ్ళు జాబులు చేసినా కూడా సరిపోదు కదా ఇంత.
హ్మ్. హ్మ్.
దాంతో భర్తలు ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళతో గొడవలు వచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ భర్తకి ఏమైనా ఆస్తులు ఉంటే దాన్ని లాగడం కోసం ఫోర్ నైంటీ ఎయిట్ కింద కేసు పెట్టేయడం, భర్త నన్ను హరాస్ చేస్తున్నాడు, కొట్టాడు అని కేసు పెట్టి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ దీనికి సాక్ష్యం ఉంది, భర్త కొట్టాడా లేదా ఎలా తెలియదు.
హ్మ్.
కానీ తేలే లోపల ఏం చేస్తున్నారు, హరాస్మెంట్ స్టార్ట్ అయిపోతుంది, పోలీసులు ఎంటర్ అయిపోవడం, వాళ్ళని తీసుకొచ్చి అరెస్టులు చేసేయడం.
హ్మ్. హ్మ్.
ఇది దీంతో ఇది ఎందుకు చేస్తారంటే డబ్బుల కోసం. నాకు కోటి ఇప్పుడు అదే కదా అతుల్ సుభాష్ చెప్పింది అదే, కేసు పెడితే కేసు విత్డ్రా చేసుకోవాలంటే కోటి రూపాయలు.
అవును సార్. ఆ! ఇప్పుడదే. హ్మ్. హ్మ్.
అందువల్ల ఎక్కువ కేసులు మీరు అడ్వకేట్లను కనుక్కోండి, లేకపోతే కేసులను పరిశీలిస్తే ఎక్కువ కేసులు కోర్టు బయట సెటిల్ అవుతాయి.
హ్మ్. చాలు.
అందుకని చాలామంది అడ్వకేట్లు ఇప్పుడు కోర్టులకు వెళ్ళట్లే, చాలామంది బయట సెటిల్మెంట్లు చేయడానికి వీళ్ళు ఆర్బిట్రేటర్స్గా పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇలాగా డబ్బులు డిమాండ్ చేయడం, డబ్బులు లాగడం. ఈ మధ్య కూడా బెంగళూరు కోర్టులో వీడియో అదేంటంటే ఆమె ఆరు లక్షలు భరణం అడుగుతుంది నెలకి.
హ్మ్. అవును సార్.
ఆమె జడ్జి, మహిళా జడ్జి. ఏందా ఇది ఆరు లక్షలు ఆమెకు కావాలన్నా, ఆమె ఏమి కొంటుంది ఈ వస్తువులు అని ఆమె షాక్ అయింది జడ్జి గారు.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
అలాగా అంటే డిమాండ్స్, భర్తల దగ్గర డబ్బు ఉంటే వీళ్ళకి ఇవ్వాలని ఏం రూల్ లేదు కదా, కానీ వీళ్ళు లాగేయడం కోసం ఈ కేసులు పెడతాం.
హ్మ్.
ఇది ఒకటి డొమెస్టిక్. ఇది ఇది దేశవ్యాప్తంగా ఇలాంటి కేసులు బాగా పెరిగాయి ఈ మధ్య.
హ్మ్.
అట్లని ఇప్పటికి కూడా మహిళల మీద కేసు, మహిళల మీద దౌర్జన్యాలే ప్రధానంగా ఉంటున్నాయి.
అవును సార్.
మనకి సంఖ్యాపరంగా డేటా తీసుకుంటే నిన్ననే ఒక డేటా చూశాను, దాదాపు ఈ సంస్థల్లో అంటే టీసీఎస్, ఇన్ఫోసిస్, ఐసిఐసిఐ బ్యాంకు ఇలాంటి సంస్థల్లోనే మహిళల మీద వేధింపులు నలభై శాతం పెరిగాయి అనేది రీసెంట్ డేటా.
హ్మ్. ఓహ్!
రీసెంట్గా ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అయిపోయింది కాబట్టి క్రైమ్ క్రైమ్ డేటా బయట పెట్టారు కదా.
హ్మ్. హ్మ్.
మహిళల మీద ప్రతి రాష్ట్రంలో, తెలంగాణలో కూడా మహిళల మీద దాడులు పెరిగాయి, దాడులు కావచ్చు, దౌర్జన్యాలు కావచ్చు, అవి ఒక పక్క బాగా పెరుగుతూనే ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రివర్స్లో మహిళలు కూడా క్రైమ్లోకి బాగా ఎంటర్ అవుతున్నారు ఈ మధ్య.
హ్మ్.
అది కూడా మేబీ ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా స్త్రీలు కూడా ఇప్పుడు ఏంటంటే స్త్రీలకి డబ్బులు వచ్చాయి, స్త్రీలు సంపాదిస్తున్నారు, కేసులు పెట్టినా పోలీసుల్ని మేనేజ్ చేసుకోగలిగిన పరిస్థితి ఉంది.
హుహు.
రెండోది ఇండిపెండెంట్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వచ్చింది ఉమెన్కి కూడా, కొంత ధైర్యంగా మాట్లాడడం, మీడియా సపోర్టు, చట్టాలు కూడా స్త్రీలకు అనుకూలమైన పోక్సో చట్టం ఒకటి ఉంది.
హ్మ్.
అంటే స్త్రీలకనే కాదు అది పిల్లలకి, మగ పిల్లలకైనా కూడా, బట్ ఎక్కువగా అమ్మాయిలే పెడుతున్నారు, అది కూడా దుర్వినియోగం అవుతుంది.
హ్మ్.
అట్లాగే సిక్స్టీ నైన్ అని బిఎన్ఎస్ కొత్త చట్టం సిక్స్టీ నైన్ ఏంటంటే ఒక మహిళతో కాపురం చేసి పెళ్లి చేసుకున్నాడా చేసుకోనా చేసుకోలేదు అనేది పక్కన పెడితే వాళ్ళిద్దరు కలిసి ఒక రెండేళ్ళు మూడేళ్ళు ఉన్నాక ఈ అమ్మాయి వెళ్ళి ఇతను నాకు ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చి నాతో కలిసి ఉన్నాడు, ఆ ప్రామిసెస్ నెరవేర్చలేదు.
హ్మ్. హ్మ్.
ప్రామిసెస్ ఏమన్నా కావచ్చు, ఉద్యోగం ఇస్తానని కావచ్చు, పెళ్లి చేసుకుంటానని కావచ్చు, ప్రమోషన్ ఇస్తానని కావచ్చు, నీకు డబ్బులు ఇస్తానని కావచ్చు, ఏదన్నా ప్రామిస్ చేశాడు, ఇప్పుడేమో మేము బ్రేకప్ అయిపోయి నన్ను వదిలేశాడు అని కానీ కేసు పెడితే ఇతను పదేళ్ళు జైలు శిక్ష కూడా.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో అంటే బ్రేకప్ వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చి ఉండొచ్చు, కంపా ఈ అమ్మాయికి వేరే అఫైర్లు ఉండొచ్చు, కంపాటిబిలిటీ ఇష్యూస్ ఉండొచ్చు, కారణాలు ఏమైనా ఉండొచ్చు.
అదే సార్. ఆ! హ్మ్. హ్మ్.
కానీ ఈ అమ్మాయి కేసు పెడితే వస్తుంది పదేళ్ళు జైలు శిక్ష.
బట్ ఆ! కేస్ పెడితే పదేళ్ళు జైలు శిక్ష.
ఒక పక్కేమో పెళ్లి చేసుకుంటే భరణాలు ఇవ్వాలి, ఇది అంటే అబ్బాయిలు తిరగబడే పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇప్పుడు మొత్తం ఇప్పుడు మనకి మూడు జరిగాయి వన్ మంత్లో పెద్దవి తెలిసినవి.
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో ఒక కేఫ్ నడుపుతున్నాడు, ఆ వాళ్ళ భార్య విడాకులు తీసుకొని గొడవ చేసి ఆ కేఫ్ అంతా కూడా నాదే అని ఇతను నాకు ఇచ్చేయమని గొడవ చేస్తే అతను తట్టుకోలేక అతను ఊరేసుకొని చనిపోయాడు.
ఆ! ఓహ్!
అతని పేరు పునీత్ ఖురాని, ఇతను కూడా ఢిల్లీనే.
హ్మ్.